నమస్కారం, అక్షరలిపికి స్వాగతం. మార్పు అవసరమేగా నాలుగో భాగం. క్రాంతి తన తల్లిదండ్రులకు తన బాధలు చెప్పాలని నిర్ణయించుకొని వాళ్ళని కూర్చోబెట్టి పిల్లల్ని ఆడుకోవడానికి బయటకు పంపి తాను కూడా కూర్చుంది. ఇక అలా అమ్మా నాన్నలతో, అమ్మా నాన్న, మీకు ఇన్ని రోజులు ఒక విషయం చెప్పకుండా దాచాను. మీరు అనుకున్నట్టు నేను సంతోషంగా లేను. నా భర్త అత్త నన్ను ఆ ఇంట్లో ఒక పని మనిషిలా చూస్తున్నారు. నాకు సరిగ్గా తిండి కూడా పెట్టడం లేదు. ఇక ఇద్దరు ఆడపిల్లలని చులకనగా చూస్తూ వాళ్ళకి కనీసం పాలు కూడా ఇవ్వనీయకుండా చేస్తున్నారు. నా నుండి డబ్బు తప్ప వాళ్ళకి ఏమీ అవసరం లేదు. ఆడపిల్లలు పుట్టారని ఇంకా ఎక్కువ తెమ్మన్నారు ఈసారి. అది కూడా మీకు చెప్పలేదు. నేను ఎదురు తిరిగితే నన్ను ఇంట్లోంచి పొమ్మన్నారు. మా ఆడపడుచు కూతుర్ని ఇంట్లో పెట్టుకుని చదివిస్తున్నారు. నా పిల్లలని బళ్ళో వేయమని అడిగితే ఆడముండలకి చదివేందుకు అని ఎగతాళి చేస్తున్నారు. ఇక నా భర్త విషయానికి వస్తే ఆయన ఒక షాడిస్ట్. అతనికి లేని అలవాటు లేదు. తాగడం, వ్యభిచారం, జూదం, మట్కా ఆడడం, వీటి వల్ల అప్పులు చాలా అయ్యాయి. అందుకే నన్ను డబ్బు కోసం పీడిస్తున్నారు. మీరు పెళ్లిలో పెట్టిన బంగారం వస్తువులు అన్నీ అమ్ముకున్నారు. అతను నన్ను శారీరకంగా మానసికంగా హింసిస్తున్నాడు. ఇక మా అత్త అయితే నన్ను కొట్టని రోజు లేదు. తను కొట్టిందే కాక తన కొడుక్కి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి అతనితో కూడా కొట్టిస్తుంది. ఇక మా ఆడపడుచుల పరిస్థితి, నా పరిస్థితిని చూసి వాళ్ళు నవ్వుతారు తప్ప తల్లిని తమ్ముడిని ఆపే ప్రయత్నం చేయరు. పెళ్ళి అయిన సంవత్సరానికి కూడా మాకు శోభనం జరిపించలేదు. దానివల్ల అతను నన్ను దాదాపు రేప్ చేశాడు. అది చూసి మా అత్త నన్నే తిట్టింది. ఆ తర్వాత కూడా అతను నన్ను ఒక బొమ్మలా తనకు ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. అసలు నన్ను ఒక మనిషిలా కూడా చూడలేదు అంటూ క్రాంతి చాలా ఏడ్చింది. అదంతా వింటున్న తల్లి తండ్రి కొయ్యబారిపోయారు. వాళ్ళిద్దరికీ గొంతులోంచి మాటలు రావడం లేదు. ఇన్నాళ్ళు తమ కూతురు అత్తవారింట్లో సంతోషంగా ఉందన్న భ్రమలో ఉన్నారు వాళ్ళు. డబ్బు అడుగుతుంటే తమ కూతురే అడుగుతోంది కాబోలని అనుకున్నారు. ఇప్పుడు కూతురు చెప్పింది విని, అమ్మా నువ్వు ఇన్ని బాధలు పడుతూ మాకు కూడా మాకెందుకు చెప్పలేదు అని అన్నారు తల్లిదండ్రి. మీకు చెప్పాలనే ఉన్నా చెప్పలేకపోయాను నాన్న. అంత ఖర్చు పెట్టి మంచివాడని పెళ్లి చేశారు. ఈ విషయాలన్నీ చెప్తే మీరు బాధపడతారని, ఇంకా నా తర్వాత చెల్లి కూడా పెళ్లికి ఉందని గుర్తుకొచ్చి ఇన్నాళ్ళు వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా మౌనంగా భరించాను. ఇక ఇప్పుడు చెల్లి పెళ్లి కూడా అవుతుంది కాబట్టి మీకు చెప్పవలసి వస్తుంది. భార్యను ఎలా చూసుకోవాలో తెలియని భర్త, కోడలంటే పని మనిషిలా చూసే అత్త, వారసుని కనాలని హింసించే వాళ్ళు నాకు అవసరం లేదు. ఇన్నాళ్ళు ఎలాగో భరించాను. ఇప్పుడు ఉన్న విషయం మీకు చెప్పాను. దీనికి మీరు పరిష్కారం చెప్పగలరా నాన్న?
తండ్రి మౌనంగా ఉండడం చూసి అడిగింది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు చదువుంది, స్కూల్లో ఉద్యోగం కూడా వచ్చింది. నా కాళ్ళ మీద నేను నిలబడి నా పిల్లలని చదివించుకుంటాను. మీకు నేనేమి భారం కాను. ఒకవేళ మీరు ఇంట్లో ఉండొద్దు అని అంటే నేను వేరే ఇల్లు తీసుకొని ఉంటాను. కానీ ఇక ఆ నరకంలోకి వెళ్ళను అని గట్టిగా ఊపిరి పీల్చుకుంది క్రాంతి. ఇంతలో డోర్ శబ్దమైంది. వెళ్ళి తలుపు తీసింది క్రాంతి. వచ్చింది వాళ్ళ చెల్లి వల్లి, ఆమె భర్త సారథి. బాగున్నారా వదినా అని క్రాంతిని పలకరించాడు సారథి. ఆ బాగానే ఉన్నా అని లోనికి వెళ్ళింది క్రాంతి. తల్లిని తండ్రిని అత్తయ్యను మామయ్యను పలకరించారు వల్లి సారథులు. బాతకాని వేస్తూ మొగాళ్ళిద్దరూ కూర్చున్నారు సోఫాలో. తల్లి వల్లిని తీసుకుని లోనికి వెళ్ళింది. లోపల అక్క విషయం అంతా వల్లికి చెప్పగానే అయ్యో అవునా అంటూ ఆశ్చర్యపోయింది వల్లి. అక్క నా గురించి ఆలోచిస్తూ తన జీవితాన్ని నరకప్రాయం చేసుకుంది. ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారమ్మా అని అడిగింది వల్లి. ఇక వెళ్ళను అంటుందే అది. ఈ విషయమై మీ ఆయనకి అత్తగారికి తెలిస్తే వాళ్ళెలా ఫీల్ అవుతారో, మళ్ళీ నిన్నేమంటారో అని భయపడింది తల్లి. ఇక ముందు గదిలో సారథికి విషయమంతా చెప్పారు రామ్మూర్తి గారు. అంతా చెప్పి, బాబు ఈ విషయమంతా తెలిస్తే మీ వాళ్ళు ఏమంటారో అర్థం కావడం లేదు అని అనగానే దానికి సారథి, మామయ్య గారు మా వాళ్ళు విశాల భావాలు కలవారు, ఏమీ అనుకోరు, మీరేమీ బాధపడకండి. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో కూర్చొని ఆలోచిద్దాం, ముందు వికాస్ రానివ్వండి అని అన్నాడు. ముందు మీరేమైనా తినండి అని అంటూ క్రాంతి 2 ప్లేట్లలో అటుకులు తెచ్చి తండ్రికి, సారథికి, తల్లికి, చెల్లికి ఇచ్చి తాను ఒక ప్లేట్ తీసుకుంది. అవయ్యాక టీ పెట్టుకుని వచ్చింది. అందరూ టీ తాగి కూర్చున్నారు. ఇంతలో వికాస్ వచ్చాడు. వికాస్ రాగానే అందరూ ఒక దగ్గర కూర్చున్నారు. ఇంట్లో ఏదో తేడాగా అనిపించి వికాస్ కలవరపడ్డాడు. ఏంటి నాన్న విషయం అని అడిగాడు ఆదుర్దాగా. తన ఇద్దరు కూతుర్లను పిలిచాడు రామ్మూర్తి. అందరికీ మళ్ళీ ఒకసారి విషయమంతా చెప్పింది క్రాంతి. ఇప్పుడు చెప్పండి మీ అభిప్రాయం ఏమిటో అని వారందరినీ అడిగింది. ఇప్పుడు వారందరూ ఏం చెప్తారు? వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతాడు? తన చెల్లి జీవితం బాగుందని అనుకున్న అన్న వికాస్ ఎలా ఆలోచిస్తాడు అనేది మనం 5వ భాగంలో తెలుసుకుందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.